గులాబీ సాగు మంచి ఆదాయం రావడంతో రైతులు మంచి మెలకువలు పాటించి సాగు చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం ఏటిగైరంపేట గ్రామంలో రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ రామారావు ఓ ప్రత్యేకమైన గులాబీ జాతి మొక్కను సాగు చేస్తున్నారు. దాని పేరే ఆర్కసావి అని పిలిచే గులాబీ జాతి. ఇప్పుడు అది ఎక్కువగా రైతులకు లాభాలు గడిస్తున్నారు. ఒక్కసారి వేస్తే 15 సంవత్సరాల వరకు ఆదాయం వస్తుందని అంటున్నారు.
ఇది యాక్చువల్గా అయితే అర్కసావి అని అది మనకి యూట్యూబ్లో కొట్టినా వస్తుందండి. ఐఐహెచ్ఆర్ బెంగళూరు వారు డెవలప్ చేశారు. అక్కడ వాళ్ళు ఇచ్చిన ఫ్రాంచైజీ దగ్గర నుంచి ఒక 25% అంటే మొక్క 30 రూపాయలు అండి బెంగళూరులో. అక్కడ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ మీద మనకు 50 రూపాయలు 60 రూపాయల వరకు పడింది. అది 60 రూపాయలు అంటే ఒక కొంచెం వాళ్ళు ఇచ్చేది బాగా ఎస్టిమేషన్ 20-15 ఇయర్స్ వరకు ఉంటుందని ఒక ఇది చెప్పారండి. అది మరి ఇంకా చూడాలి, అది అంతా ట్రయల్ బేసేనండి. అక్కడ చిత్తూరు సైడు బెంగళూరు సైడు అంతా వేసారట 2 years back. అది బాగానే ఉందని చెప్పి మనకి వాళ్ళు ఇన్ఫర్మేషన్.
అది ఎంత వస్తుందండి?
ఇది యాక్చువల్గా అయితే వాళ్ళు చెప్పేది ఎకరానికి పర్ ఇయర్ 20 lakhs వరకు అని చెప్పారు. అది అంతా ఐడియల్ కండిషన్స్ అనుకోండి. అవి మనకి ఇక్కడ ఒక 3-4 lakhs without any problem మనకి, అంటే రిస్క్ ఏమి ఉండదు మిగిలిన పంటలాగా. మార్కెట్ చిన్న మార్కెట్ కాబట్టి నర్సీపట్నం చిన్న మార్కెట్లో మనకి ఇది సరిపోతుందని చెప్పి ఈ గులాబీ పెట్టాను నేను.
అయితే సంవత్సరానికి ఎలా అవుతుంది హార్వెస్ట్?
సంవత్సరానికి ఒక ఎకరానికి పూర్తిగా యావరేజ్ని ఎకరం అయితే ఒక 3 lakhs వరకు వస్తుంది సూపర్. అంటే మార్కెట్ మనం పెంచుకోవడానికి ఉండదు, మార్కెట్ తక్కువ కదండి. నేను ఎక్స్పోర్ట్ చేసేంత ఇది లేదు, లోకల్ మార్కెట్లో అమ్మేస్తాం. మనకి లోకల్గా అమ్మేవాళ్ళు, రిటైల్గా అమ్మేవాళ్ళతో టైఅప్ ఉంది. ఎన్ని flowers అయితే అన్ని flowers నేను అక్కడ పంపించేస్తూ ఉంటాను. ఒక flower వచ్చేసి విడిగానే అలా కేజీల లెక్కన కాదు, ఒక flower 30 పైసలు చొప్పున అమ్ముతాను. కౌంట్ చేసి పంపించేస్తే వాళ్ళు వారం వారం డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. ఇది గులాబీ కొంచెం రిస్క్ లేని ఇదండి.